ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరొక ఘోర సంఘటన అయితే చోటు చేసుకుందనమాట. విద్యార్థులు అయితే గల్లంతయ్యే పరిస్థితి అయితే వచ్చింది. సో ఎక్కడ ఏంటనేది వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలోని అల్లూరి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. జలతరంగిణి వద్ద ప్రమాదవశాత్తు జలాశయంలో పడి ఐదుగురు విద్యార్థులు, వైద్య విద్యార్థులు అయితే గల్లంతయ్యారు. వీరిలో ఇద్దరిని స్థానికులు కాపాడగా మరో ముగ్గురిని కోసం గాలిస్తూ ఉన్నారు. గల్లంతైన ముగ్గురిలో ఇద్దరు యువకులు, ఒక యువకుడు అంటే యువతులు, ఒక యువకుడు ఉన్నారనమాట. ఇంకా పూర్తి వివరాలు అందవలసి అయితే ఉంది. కాగా ఏలూరు ఆశ్రమ మెడికల్ పాఠశాలకు చెందిన 14 మంది వైద్య విద్యార్థులు మారేడుమిల్లి జలతరంగిణి జలపాతాన్ని సందర్శించేందుకు వచ్చినట్లయితే స్థానికులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. అయితే ఇందులో ప్రమాదం అయితే జరిగి వీరైతే గల్లంత అయిపోవడం జరిగింది. ఇందులో ఇద్దరు అయితే బయటకు వచ్చారు, ముగ్గురు అయితే కనిపించకుండా పోయారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట ఇప్పుడు మనకి ఏపీలోని. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.